పోలీసులతో డీల్ చేయాల్సింది క్రిమినల్స్ కాదు.
పాస్పోర్ట్. ఓ, తెలుగు వాళ్ళ? ఎక్కడి నుంచి వస్తున్నారు?
సిటీలో బోరు కొట్టి షికారుకు వచ్చాం.
బ్యాంకాక్ ఎందుకు వచ్చారు?
బ్యాంకాక్ ఎవరైనా ఎందుకు వస్తారు సార్?
ఇక్కడికి అందరూ ఎంజాయ్ చేయటానికే వస్తారు. మీరు కూడా ఎంజాయ్ చేసి వెళ్ళండి. ఎంజాయ్ మాత్రమే చేయండి. ఇది చాలా పీస్ఫుల్ ఏరియా. ఇక్కడ ఎవరి ప్రశాంతతను డిస్టర్బ్ చేయడానికి ప్రయత్నించకండి, లేకపోతే మీరే ఇబ్బందులు పడతారు. రామ్, విద్య నాకు చాలా కాలంగా తెలుసు. రామ్, ఈ మధ్య నువ్వు ఇండియా ఏమైనా వెళ్ళావా? అదే ఏదైనా కేసులో విట్నెస్గా ఉన్నావా?
లేదే.
ఎందుకలా అడుగుతున్నారు?
హైదరాబాదులో గురునారాయణ్ అనే ఒక క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న పొలిటీషియన్ ఉన్నాడు. నిన్న మన రెస్టారెంట్కి వచ్చింది అతని కొడుకు, అతని లాయర్. జనరల్గా ఇటువంటి వాళ్ళు ఫ్యూచర్లో తమకి ఇబ్బంది కలిగించే విట్నెస్ లేకుండా చేస్తుంటారు. బహుశా నిన్ను మరెవరో అనుకోని ఉంటారు.
అవును, వాళ్ళు రామ్ని ఇంకేదో పేరుతో పిలిచారు. ఆ పేరేంటి?
దుర్గా.
దుర్గా అని పిలిచారు. పైగా బెదిరించినట్టు మాట్లాడారు.
ఎనీహౌ, వాళ్ళు ఇంకోసారి ప్రాబ్లం క్రియేట్ చేస్తే ఫోన్ చేయండి. రామ్, వస్తానమ్మా.
Okay, thanks Pandian.
bye.
Hello. Okay, yeah, I'll be there in half an hour. Yeah.
$500.
No, it's too expensive.
Amy, 1 minute.
Excuse me.
I'm just stepping out for half an hour. Take care of the store.
Okay.
Okay. Chaitu, Chaitu, Chaitu. Hi. Chaitu. Babu, Babu, నేను చూసుకుంటా.
Mitya.
భయపడిపోయావా Mrs Durga?
I'm Mrs Ram, not Mrs Durga.
Ram, Durga మనుషుల్ని చంపడంలోనూ చంపించడంలోనూ ఎంత ఎక్స్పర్టో, మాయ మాటలు చెప్పి నమ్మించడంలో కూడా అంతే ఎక్స్పర్ట్ అని ఇప్పుడే తెలిసింది.
ఒక్కసారి చెప్తే అర్థం కాదా మీకు? He's Ram.
నీకెన్నాళ్ళు తెలుసు దుర్గా? అదే రామ్. నాకు వాడి చీకటి బతుకు మొత్తం తెలుసు. హత్యలు చేసి పారిపోయి వచ్చిన హంతకుడు.
Stop it. ఎవరు హంతకులో తెలుస్తూనే ఉంది. చూడండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, రామ్ మీరు అనుకుంటున్న వ్యక్తి కాదు. మీరేదో పొరపాటు పడుతున్నారని ఎంతో ఓపికగా చెప్తున్నాను. ఇంకొక్కసారి మమ్మల్ని డిస్టర్బ్ చేయడానికి ప్రయత్నిస్తే పోలీస్ కంప్లైంట్ ఇవ్వాల్సి వస్తుంది. Just please get out.
ముద్దొస్తున్నాడు బాబు.
ఎరా, ఎంతసేపు అయింది వచ్చి?
ఏమైంది? ఏమైందిరా?
వాళ్ళు నన్ను ఫాలో చేస్తూ షాపింగ్ మాల్కి కూడా వచ్చారు.
పాండ్యానికి ఫోన్ చెప్పాయో?
నేను ఆల్రెడీ చేశాను. పాండ్య ఊర్లో లేరు. ఇంకో విషయం, నిన్ను వాడెవడో దొరకని వాళ్ళు స్ట్రాంగ్గా నమ్ముతున్నారు. అది నువ్వు కాదని వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పాలి. నాకెందుకు భయం వేస్తోంది రామ్.
నువ్వేం టెన్షన్ పడుకో.
Once more happy birthday.
Thank you.
Your daughter nice future.
Thank you very much.
అరే ఎక్కడికి వెళ్ళిపోయావని చూస్తున్నా. రైటర్ అనిపించుకున్నావు, చివరి సెకండ్ వరకు రాస్తూనే ఉంటావా? ఐడియాస్ ఆన్ the వేనా? సరే, బర్త్డే మంచి ఆపర్చునిటీ రా, సెంటిమెంట్తో కన్విన్స్ చేసేయచ్చు. అయిందా? ఇటే వస్తుంది, త్వరగా త్వరగా రాసి చాలే. Take it, take it.
No gift, sir, please.
This no gift. This is actually gift petition written in Thai.
Okay.
చదవ, ఏం రాసావురా? ఏడుస్తుంది.
You wrote this?
No no no.
Not you?
He wrote, I brought. She thought I might. I don't know Thai. He still writing. See?
మీరు అనుకుంటున్న మనిషి నేను కాదు.
Ram, Ram, cool down Ram, వెళ్దాం పద.
చెప్పు లాయర్ సాబ్.
వాడు దుర్గలా ఉన్నాడు కానీ దుర్గలా లేడు.
ఇగో నాకు అసలే రక్తపోటు అన్నట్టు గిస్సంటి ముచ్చట చెప్పి నా గుండె పోటు దెబ్బద్దు. సర్లే మ్యాటర్ చెప్పు.
అంటే వాడి బిహేవియర్ మాత్రం దుర్గలా అనిపించట్లేదు. చాలా విధాలు ప్రయత్నించి చూసాం, దుర్గ కాదేమో అని అనిపిస్తుంది.
లాయర్ సాబు, ఈడ నేను మోహన్ కృష్ణని చంపి దుర్గగాన్ని డాన్ చేసిన. ఆడ మీరు ఎవరికో ఉంగిలి పెట్టి గాడినైతే దుర్గగాన్ని చెయ్యొద్దు ప్లీజ్.
ఆ విషయం నీ కొడుక్కి చెప్పు. వాడిని వేసేస్తాను వేసేస్తానని ఊగిపోతున్నాడు.
ఆనికి
నాయనా, వాడు దుర్గో రామో ఆలోచిస్తూ కూర్చోడానికి ఇక్కడ టైం లేదు. నేను డిసైడ్ అయ్యా, వేసేస్తావని. ప్రతిదానికి అడ్డుపడద్దని పిచ్చి లాయర్ గాడికి చెప్పు, లేకుంటే ఈయన్ని కూడా వేసేస్తా.
ఏమ్రా కొడకా, ఎవ్వని పడితే గాడిని వేసేటందుకు నువ్వేమైనా ఈ స్ట్రీట్ రౌడీ అనుకున్నావురా? ఎదవా, నువ్వు కాబోయే సీఎం కొడుకు బిడ్డ, జరంత స్ట్రేచర్ ఉండాలి. లాయర్ సాబ్కి గాడు దుర్గగాడే అని జర్రంత డౌట్ వచ్చినా సప్పుడు చేయకుండా బ్యాక్ వచ్చేయండి. గాని సంగతి తర్వాత చూద్దాం.
నువ్వేం వరీగాకు, నా దగ్గర ఒక ప్లాన్ ఉంది. ఓకే?